కొండవీటికి ఉత్తరాన రాతి గరుడ స్తంభము విరిగిపడేను. బిళం కామాక్షమ్మ రక్తము కక్కేను. గాలి వానల చేత శ్రీశైలానికి దక్షిణాన గుండ్లు దొర్లేను. రక్తవర్షము కురిసేను. బండలు పగిలి ఆకాశాన కాకుల వలె ఎగిరేను. రాతి బండలు చీము కార్చేను. మస్టు ఆరని బిడ్డలు మాటలాడేరు. ఘణగణాం అని పది గంటలు వినిపించేను. కృష్ణానది మధ్యన బంగారు తేరు కనిపించేను. అది చూచిన వారికి కన్నులు పోయేను. శ్రీశైల భ్రమరాంబ గర్భాలయాన ఒక మొసలి జొరబడేను. దానికి రెండు తలలుండేను. అది మూడు దినాలు ఉండి మేకపోతు వలె అరచి అమ్మవారిలో ఐక్యమయ్యేను. అప్పుడు శ్రీశైల మల్లికార్జునుని కన్నుల వెంట నీరు కారేను. ఎదుట ఉన్న నంది.